Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో kitchen tips మరియు యూజ్ అవ్వవు అని అన్న వస్తువుల్ని ఎలా యూజ్ చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. మనము ఇంట్లో గ్రాసరీస్ తెచ్చిన తర్వాత అన్ని డబ్బాల్లో అయితే పోసి పెట్టుకున్న తర్వాత కొంచెం అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా మనకి ప్యాకెట్స్లో. ఆ ప్యాకెట్స్కి ఇలా క్లిప్స్తో అయితే పెట్టేసి స్టోర్ చేసుకుంటాం కదా, అయినా కూడా మనకు పురుగు పట్టడం, గాలిపోవడం అలా అయితే జరుగుతుంది కదా. అలా కాకుండా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఓపెన్ చేసిన సైడ్ కొద్దిగా అయితే బెంచ్ చేసి కొద్దిగా వేడైతే చేయండి. ప్యాకెట్ అయితే సీల్ అవుతుంది మనకు, ఇంకా ఓపెన్ కూడా కాదు. చూసారు కదా ఎంత బాగా అయితే సీల్ అయితే అయిపోయిందో. మన ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి ఇలానే స్టోర్ అయితే ఉంటుంది, కింద కూడా పడదు. చాలా బాగా సీల్ అయితే అవుతుంది. ఈ టిప్ అయితే కంపల్సరీ అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ మనకి బాటిల్ మూతలు అయితే వేస్ట్గా ఉంటాయి కదా, ప్లాస్టిక్ బాటిల్ మూతలు, అవైతే మనం పడేస్తూ ఉంటాం కదా. అవి పడేయకుండా ఇలా దానికి కొంచెం డబల్ టేప్ అయితే యాడ్ చేసి ఇలా బిర్యానీ బాక్సులు, ప్లాస్టిక్ బాక్సులు చాలా ఉంటాయి కదా మన ఇంట్లో, డబల్ టేప్ అయితే అటాచ్ చేసి ఇంకో సైడ్ కూడా టేప్ అయితే తీసి మన ఇంట్లో ఏమైనా ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, ఈ విధంగా ఎగ్ ట్రే అయితే రెడీ చేసుకోండి. పెద్ద బాక్స్ అలానే మూతలు కూడా మనకు చాలా ఉంటాయి. ఇలా ఎక్కువ పెద్ద ఎగ్ ట్రే అయినా మనం రెడీ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ ట్రిప్ అయితే ట్రై చేయండి. అలానే థర్డ్ వన్ వచ్చేసి మన ఇంట్లో ఆ పెన్ అయిపోయిన పెన్ క్యాప్లు అయితే ఉంటాయి కదా, అవి వేస్ట్గా పడేయకుండా ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. డబుల్ టేప్ అయితే తీసుకొని వన్ సైడ్ అయితే ఇలా డబుల్ టేప్ అయితే ఫోర్ క్యాప్స్కి అయితే నేను డబుల్ టేప్ అయితే అటాచ్ చేసుకున్నాను. అలానే మన ఇంట్లో ఫొటోస్ అయితే ఉంటాయి కదా, అన్ని ఫొటోస్ని మనం ఫ్రేమ్ అయితే కట్టించలేము కదా, అందుకనేసి ఇలా క్యాప్స్తో అయితే ఫ్రేమ్ని అయితే రెడీ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించే విధంగా డబల్ టేప్ అయితే అంటించుకొని ఫోర్ సైడ్స్ ఇలా స్టిక్ అయితే చేసుకొని డబల్ టేప్ ఉన్న సైడ్ బ్యాక్ సైడ్ అయితే పెట్టేసుకొని సెకండ్ సైడ్ అయితే టేప్ తీసేసి ఇలా వాల్కి అయితే స్టిక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి, నీట్గా అయితే ఉంటాయి. ఈ టిప్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలానే ఫోర్త్ వన్ వచ్చేసి మనము టెంకాయలు అయితే కొడుతూ ఉంటాం కదా, ఆ పీచ్ అయితే ఇలా వేస్ట్గా పడేయకుండా కొంచెం నీట్గా అయితే సెట్ చేసుకొని దాన్ని దువ్వెంత దువ్వితే పొట్టంతా రాలిపోతుంది. తర్వాత అయిపోయిన పెన్నులు అయితే ఉంటాయి కదా, ఆ పెన్నుకి ఇలా చుట్టేసుకొని ఒక సైడ్ అయితే నీట్గా కట్ చేసుకొని పెన్నుకైతే ఇలా చుట్టేసుకోండి టైట్గా ఉండేటట్టు. అలానే మన ఇంట్లో టేప్ ఉండుద్ది కదా, ఆ టేప్తో అయితే నీట్గా టైట్గా వచ్చేటట్టు అయితే అటాచ్ చేసుకోండి. మనకైతే ఇలా చిన్న బ్రష్ అయితే రెడీ అవుతుంది. ఫస్ట్ సైడ్ కూడా నీట్గా అయితే మొదలు అయితే కట్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ బ్రష్లు కూడా. మనము దేవుడింట్లో అలాగే ఇలా ఎన్ని బ్రష్లైనా రెడీ చేసుకోవచ్చు. దేవుడింట్లో అలాగా మనము ఇంట్లో చీపురు పెట్టేసి బూజు అయితే తీయలేము కదా, ఈ బ్రష్లు అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఖచ్చితంగా ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. అలానే దోశ ప్యాన్కి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడానికి కూడా ఈ బ్రష్లు బాగా యూజ్ అవుతాయి. ప్లాస్టిక్ బదులు ఈ టెంకాయ పిచ్చులు బ్రష్లు అయితే యూజ్ చేయండి. ఫిఫ్త్ వన్, మనము ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కామన్గా టీయర్స్ అయితే వస్తాయి కదా, అవైతే రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఎన్ని ఆనియన్స్ కట్ చేసినా మనకైతే టీయర్స్ అయితే రావు కళ్ళల్లోంచి.
ఇలా చాక్ అయితే ఏ ఆయిల్ అయినా మనం యూజ్ చేసే ఆయిల్ అయితే అప్లై చేయండి చాక్ టూ సైడ్స్. ఇలా చేయడం వల్ల మనకు కళ్ళల్లోంచి నీళ్ళు అయితే రావు. ఎన్ని ఆనియన్స్ అయినా హ్యాపీగా కట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. మా టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మీరు ఏ టిప్స్ ఫాలో అవుతారో కామెంట్ అయితే చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.